యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. మరి ప్రతి ఒక్కరికి ఈ యొక్క శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి దినము నా వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. మీరు వినడమే కాకుండా అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నాను. ఎందుకంటే దేవుని కొరకు ఒక ఆత్మనైనా సంపాదించాలనే ఉద్దేశంతో ఈ వాక్యాలు పెట్టడం అనేది జరిగిందండి. మీరు షేర్ చేయడం ద్వారా అనేక మంది చెంతకు వెళ్ళి దేవుని తెలియని వాళ్ళు ఎవరైనా మరి వాక్యం వాళ్ళని తాకి వాళ్ళు మారు మనసు పొందుతారనే ఒక ఉద్దేశంతో వాక్యాలు పెట్టడం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వాక్యాన్ని షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడు ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న అంశము నీవేమి కోరుకునుచున్నావు, నీవేమి కోరుకునుచున్నావు అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే ద్వితీయోపదేశ కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో రాయబడి ఉంది, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుకు ఆయన ప్రమాణము చేసిన దేశంలో మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకు దీర్ఘాయువును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుదురు. నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యము విని ఆయనను హత్తుకొన్నట్లుగా జీవమును కోరుకునుడి. మరి మనం ఏం కోరుకుంటున్నామని దేవుడు ఈ దినాన్న మన అడుగుచున్నాడు. చిన్న ప్రార్థన అండి. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు నాయనా. మీరు లేఖనం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు ప్రభువా. నాయనా, మేమేం కోరుకుంటున్నాము అనే అంశం ద్వారా మీరు మాట్లాడుచున్నారు తండ్రి. మేమేం కోరుకునే వారు ఉన్నాము, ఏమి కోరుకోవాలో తండ్రి నాయన నీ వాక్యం ద్వారా మాకు తెలియజేయమని ప్రభువా యొక్క చిన్న ప్రార్థన దీన ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడు ఈ దినాన్న మనతో ఏం మాట్లాడుతున్నారండి? మీరేం కోరుకుంటున్నారు అని అడుగుతున్నారు. మనం ఏం కోరుకుంటున్నాం అది మనకే దేవుడు విడిచిపెట్టాడు. ఒకవేళ మనం జీవాన్ని కోరుకుంటున్నామా, మరణాన్ని కోరుకుంటున్నామా, ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నామా, శాపాన్ని కోరుకుంటున్నామా అనేది దేవుడు మనకి విడిచిపెట్టారండి. కాబట్టి మనం ఏం కోరుకుంటున్నాం అనేది మనం మనం పరిశీలన చేసుకోవలసిన వారమై ఉన్నాము. మనము జీవాన్ని కోరుకున్నట్లయితే జీవాన్ని సంపాదించుకోవడానికి తగినట్లుగా మనం జీవించవలసిన వారమై ఉన్నాం. ఒకవేళ మనము ఆశీర్వాదాన్ని కోరుకుంటే ఆశీర్వాదాన్ని సంపాదించుకోవడానికి తగినట్లుగా జీవించవలసిన వారమై ఉన్నాము. మరి దేవుడు ఎంత గొప్ప దేవుడండి. మరి వీటికి అన్నిటికీ సాక్ష్యము దేనిని పెట్టి ఉన్నాడండి? భూమిని ఆకాశాన్ని సాక్ష్యంగా పెట్టి ఉన్నాడంట. మీరు ఏం కోరుకుంటున్నారు? జీవాన్ని కోరుకుంటున్నారా? మరి మరణాన్ని కోరుకుంటున్నారా? శాపాన్ని కోరుకుంటున్నారా? ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నారా? వీటన్నిటి మీద నేను ఎవరిని సాక్షిగానే పెడుతున్నానంటే భూమి ఆకాశమును సాక్షిగా పెడుతున్నాను అంటున్నాడు. అంటే మనం ఏది కోరుకుంటున్నామో అనేది రేపనొక ఒకనొక దినాన్న మన మీద భూమి ఆకాశములు సాక్ష్యం పలుకుతాయి అంటండి. మనం ఏం చేస్తున్నాం, మన నడక ఎలా ఉన్నది, మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన మనసులో ఏ విధమైన ఆలోచన కలిగి ఉన్నాం, మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనం ఎలా ఉన్నాము, మన మాట తీరు ఇతరుల ఎదుట ఎలా ఉన్నది, మనం ఎలా నడుస్తున్నాం, అన్నీ కూడా భూమి ఆకాశం మన మీద సాక్ష్యం పలుకుతాయి. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ జీవాన్నే కోరుకుంటారు కదండి. మరి జీవాన్ని కోరుకునే మనము ఆ జీవాన్ని సంపాదించుకోవాలంటే ఆ జీవాన్ని సంపాదించుకునేటట్లుగా మనం జీవించాలి. ఎలాగా సంపాదించుకోగలుగుతామంటే ఇక్కడ ప్రాముఖ్యమైన మూడు విషయాలు ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. మరి యెహోవాను ప్రేమించి ఆయన వాక్యముని ఆయన హత్తుకొనుచు జీవమును కోరుకో. మనం దేవుణ్ణి ఏం చేయాలంటండి? ప్రేమించాలంట. రెండోది వాక్యాన్ని ఏం చేయాలి? వినాలంట. తర్వాత ఆయన్ని హత్తుకోవాలంట. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమిస్తామో అప్పుడు ఆయన మనకి జీవాన్ని ఇస్తాడండి. ఆయన ప్రేమించాలి, ఆయన వాక్యాన్ని వినాలి, ఆయన హత్తుకుని ఉండాలంట. మరి ఆయన హత్తుకుని ఉండడం అంటే ఏంటండి? మరి క్రీస్తు యొక్క రక్తంలో కడగబడిన మనము పాపం వైపు చూడకుండా, పాపము అనేది మనం చేయకుండా మరి పరిశుద్ధులుగాను నీతిమంతులుగాను జీవించాలండి. దేవుడు ఏమై ఉన్నాడండి? పరిశుద్ధుడై ఉన్నాడు, నీతిమంతుడై ఉన్నాడు, మరి ఎటువంటి పాపము లేనివాడిగా ఉన్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధమైతే పాపము లేకుండా మరి ఆయన జీవించాడో అలాంటి జీవితాన్ని కలిగి ఉండమని ఆయన మనకి తెలియజేస్తూ ఉన్నారు. అప్పుడు మాత్రమే మనము జీవంలోనికి ప్రవేశిస్తామని దేవాది దేవుడి దినాన్న మనకు తెలియజేస్తూ ఉన్నారు. మనం ఏం కోరుకుంటున్నాం అనేది మన వ్యక్తిగత జీవితానికి మనకే తెలుస్తుందండి. మనం చూస్తూ ఉంటాం. మరి రెండు వైపులా మనము ఉండకూడదు. ఉంటే మనం దేవునిలో ఉండి దేవుని కొరకు మనం జీవించేవారు ఉండాలి, లేదంటే లోకంలోనే ఉండాలండి. రెండు వైపులా ఉండకూడదు. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు చల్లగానైనా ఉండు, వెచ్చగానైనా ఉండు, కానీ నులివెచ్చని స్థితి నీకు వద్దండు. అంటే అటు ఇటు తర తడబాటు వద్దు. ఉంటే లోకంలో ఉండు, ఉంటే దేవునిలో ఉండు, కానీ రెండు అటు ఇటు ఉన్నట్లయితే నీ జీవితం మరణమైపోతుందని ఆయన తెలియజేస్తూ ఉన్నారు.
మరి ఒక ఉదాహరణ మనం తెలుసుకోవచ్చండి. ఒక వ్యక్తి మరి పడవ మీద ప్రయాణం చేస్తూ ఉన్నాడు. రెండు పడవలు ఉన్నాయి, అటు పక్కన ఒకటి ఇటు పక్కన ఒకటి, రెండు పడవలు వెళ్తూ ఉన్నాయి. ఆ వ్యక్తి ఏం చేయాలంటే ఒక పడవ మీదే ఉండి వెళ్తూ ఉండాలి. కానీ ఏం చేస్తాడంటే ఆ చివరన ఈ చివరన రెండు పడవల మీద కాలేసి నడుస్తూ ఉన్నాడు. మరి సగం లెక్క వెళ్ళేంత వరకు బాగానే వెళ్ళిపోయాడు. మరి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక పడవ మరి దాన్ని నడిపే వ్యక్తి కొంచెం మరి వేరే మార్గంలో నడిపినప్పుడు ఆ యొక్క రెండు పడవల మీద కాలేసిన వ్యక్తి ఏం చేశాడండి, మధ్యలో నీళ్ళలో పడిపోయాడు. అంటే ఆ నీటిలో మునిగిపోయాడు. అంటే తను ఏం చేశాడు, దేవుని వైపు ఉన్నాడు, లోకం వైపు ఉన్నాడు. కాబట్టి తను ఏం చేసుకున్నాడు, ఆ యొక్క నీటిలో మునిగిపోయి మరణాన్ని తెచ్చుకున్నాడు. అదే దేవుడు ఈ దినాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. నేను మీకు జీవం కావాలంటే జీవాన్ని, మరణం కావాలంటే మరణాన్ని ఇస్తాను, మీరు ఏది కోరుకుంటున్నారని ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. మనం జీవాన్నే కోరుకోవాలండి, జీవాన్ని కోరుకోవాలి అంటే మనము చల్లగా ఉండేవారుగా ఉండాలి. మరి మనము నులివెచ్చని స్థితిలో ఉండకూడదండి. ఎందుకంటే నులివెచ్చని స్థితి కలిగి ఉంటే మరణానికి పోతాం. చాలామంది దేవుని తెలిసి దేవుని వాక్యం చెప్తా ఉంటారు, దేవునికి మరి అనేకమైన ప్రార్థనలు చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు లోకంలో కూడా ఉంటారు. అంటే మరి విగ్రహారాధన ఇంకా వాటిల్లో కూడా పాల్గొంటూ ఉంటారు. అది దేవునికి ఇష్టమైనది కాదు. దానివల్ల మన మరణమే తెచ్చుకుంటాం. కాబట్టి ఆయన అడుగుతున్నాడు కదా, నువ్వేం కోరుకుంటే నేను అదే ఇస్తాను అని ఆయన అంటున్నాడు. మనం ఒకవేళ మరణాన్ని తెచ్చుకునే వారు ఉన్నామేమో, మన స్థితిని మార్చుకోవాలండి. నులివెచ్చ స్థితిలో మనం బ్రతుకుతున్నామేమో, మన బ్రతుకును మార్చుకుని అక్కడ నులివెచ్చని స్థితిలో నుంచి మరి దేవుని వైపు మనము మరి మళ్ళీ ఆయన్ని ప్రేమించి మరి ఆయన వాక్యముని ఆయన హత్తుకునే వారుగా ఉండాలని ఆయన తెలియజేస్తూ ఉన్నారు. రెండవదిగా, నువ్వు శాపాన్ని కోరుకుంటున్నావా, ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నావా అంటే మరి శాపాన్ని పొందుకోవాలన్నా ఆశీర్వదింపబడాలన్నా మనమే కారణమండి. మరి దేవాది దేవుడు అనేక మందిని ఆశీర్వదించినట్లుగా చూస్తూ ఉంటాం. ముఖ్యంగా అబ్రహాంను ఆశీర్వదించాడు కదండి, ఎంతగా ఆశీర్వదించాడు. మరి ఆయన యొక్క సంతాన ఇసుక రేణువుల కంటే మరి విస్తారంగా నేను మీ సంతాన్ని వృద్ధి చేస్తానని మరి దేవుడు వాగ్దానం ఇచ్చిన వాడు మరి ఎంతగా ఆశీర్వదించాడండి. అలాంటి ఆశీర్వాదాలు పొందుకోవాలంటే అబ్రహాము ఏ విధంగా దేవునికి లోబడి జీవించాడో అలాగే మనము లోబడి జీవించాలి. ఆయన ఏదైతే చెప్తున్నాడో దాన్ని మాత్రమే మనం చేసినట్లయితే ఆశీర్వాదాలు పొందుకుంటాం. అందుకే కానీ నేను నా ఇష్టానుసారంగా బ్రతికేస్తాను, నాకు నచ్చినట్టుగా బ్రతుకుతాను, నా నాకు నేను ఎలా ఉండాలంటే అలానే ఉంటాను, కానీ నాకు ఆశీర్వాదం కావాలని నువ్వు అడిగితే మాత్రం దేవుడు ఆశీర్వాదము ఎంత మాత్రం ఇవ్వడండి. ఎందుకంటే మనం ఆయనకు లోబడాలి, ఆయన మాట వినాలి, ఆయన ఏది చెప్తుంటే అది చేసేవారుగా ఉండాలి. మనం ఇష్టానుసారంగా బ్రతికేస్తూ, లోకంలో బ్రతికేస్తూ, మన నచ్చినట్లుగా జీవించేస్తూ, నాకు ఆశీర్వాదం కావాలి దేవా అంటే ఆయన ఎందుకు ఇస్తాడండి? మనము దేవుణ్ణి ఏదైనా అడిగినప్పుడు దేవునికి తగిన రీతిగా మనం బ్రతుకుచున్నామా లేదా అనేది మనం మనం పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. దేవునికి నచ్చిన రీతిగా మనం బ్రతికినప్పుడు మనకి ఏదైనా మనం అడిగినప్పుడు దేవుడు ఇస్తాడండి. మనము ఇటువైపు లోకంలో తిరిగేస్తూ లోకానుసారంగా మరి బ్రతికేస్తూ మరి ఇష్టానుసారంగా బ్రతికేస్తూ మనకు కష్టం వచ్చినప్పుడు దేవా నువ్వే ఉన్నావని ప్రార్థన చేస్తే మనకి ఎటువంటి ఫలితం వస్తుందండి? మనము దేవుని నమ్మాలండి. దేవుని నమ్మినప్పుడు ఆయన ఏ కార్యమైనా చేస్తూ ఉంటాడు. చాలా మందిని మనం చూస్తూ ఉంటాము. మరి దేవుని నమ్ముకున్న వాళ్ళే మరి ఏదైనా జ్వరం వచ్చినా ఏమన్నా బలహీనతలున్నా చాలామంది మరి అన్య సంబంధమైన వాటిని ఆచరిస్తూ మరి వాటి వద్దకు పరిగెడతా ఉంటా ఉంటారు. అంటే వాళ్ళు వాళ్ళని అవి నమ్ముతున్నారు కాబట్టి వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు. అదే దేవుని నమ్మి దేవుని నువ్వు అడిగినట్లయితే దేవుడికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదండి? ఏమీ అసాధ్యమైనది ఏదీ లేదు. తిరిగి తిరిగి అక్కడ ఇక్కడ తిరిగి తిరిగి నయం కాని పరిస్థితిలో దేవుని వద్దకు వచ్చి అప్పుడు దేవుణ్ణి అడుగుతారు. మరి మనం ముందు ప్రాధాన్యత ఇవ్వాల్సింది దేవునికి అండి. దేవుణ్ణి అడిగి మరి అది మనం పొందుకోవాలి. అంతేగాని మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు లోకంలో తిరిగేసి అక్కడికి ఇక్కడికి వెళ్ళి అవి ఇవి కట్టించుకుని మరి తర్వాత ఆ నిందంతా దేవుని మీద వేస్తుంది. దేవుడు నాకు ఏమి చేయడంటే దేవుడు ఎలా చేస్తాడండి? దేవుడు నువ్వు దేవుణ్ణి నమ్మాలి కదా. నువ్వు దేవుణ్ణి నమ్ముకొని దేవుని మీద ఆధారపడి నువ్వు తప్ప నాకు ఎవరు సహాయం లేరు, నువ్వే రక్షకుడువు, మరి నువ్వు స్వస్థపరిచే దేవుడు అని ఆయన్ని నువ్వు అడగాలి. నమ్మకం ఉండాలి, నీలో విశ్వాసం ఉండాలి. విశ్వాసంతో నువ్వు అడిగినప్పుడు తప్పకుండా ఆయన కార్యం చేస్తాడు. కానీ నీలోనే నమ్మకం లేకుండా నువ్వు లోకంలో అటు ఇటు తిరిగేస్తూ ఇష్టా ఇష్టానుసారముగా మరి అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోయి దేవుని మీద నిందలు వేస్తే దేవుడు ఏం చేస్తాడండి? మనం చేసిన తప్పిదములు దేవుని మీద మనం మోపుతున్నాం. కానీ ఒకానొక దినముంది, ఆ దినము భూమి ఆకాశం మన మీద సాక్ష్యం చెప్తాయి. నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఏం చేస్తావు, ఎక్కడికి తిరిగావు, ఏంటి అనేది అన్నీ కూడా మరి ఆ దినాన్న సాక్ష్యంగా మరి భూమి ఆకాశం చెప్తాయండి. అప్పుడు నీ దగ్గర సమాధానం అనేదే ఉండదు. కాబట్టి మనం జాగ్రత్త కలిగి ఉండాలి. ఒకవేళ మనము ఆశీర్వాదాన్ని జీవాన్ని సంపాదించుకోవాలంటే మనం దేవునికి లోబడి జీవించాలండి. దేవుని ప్రేమించేవారు ఉండాలి. అంత మాత్రమే కాకుండా ఆయన వాక్యం వినాలి. వాక్యం విన్న మనము ఆయన హత్తుకుని జీవించాలి. అప్పుడు మాత్రమే ఆ జీవాన్ని పొందుకుంటాం. కాబట్టి అటు రీతిగా జీవించడానికి పరిశుద్ధాత్ముడు ఈ వాక్యం ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మేము జీవాన్ని సంపాదించుకోవాలంటే నీకు లోబడి జీవించాలి, నీకు ఇష్టమైన రీతిగా మేము జీవించాలయ్యా. నాయనా, నీ వాక్యాన్ని మేము వినాలి తండ్రి, నిన్ను ప్రేమించాలి, నాయన నిన్ను హత్తుకుని జీవించాలని వాక్యం సెలవిస్తుంది ప్రభా. అవును ప్రభా, నువ్వు నీతిమంతుడుగా యథార్థవంతుడుగా నాయన ఏ పాపము లేని వ్యక్తిగా ఉన్నావు తండ్రి. మేము నాయన ప్రభా అటు రీతిగా జీవించి నాయన ప్రభా జీవాన్ని సంపాదించుకునే వారుగా సహాయం దయచేసి కృప అనుగ్రహింప చేయమని ఇక చిన్న ప్రార్థన దేని ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు ఉన్నత నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.